Hi friends, welcome back to my channel Shanvik Collections. So ఈరోజు కూడా మీకోసం లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చాను. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చూసేయండి. సో మిస్ కాకుండా ఫుల్ వీడియో చూస్తూ ఉండండి. అన్నీ కూడా విత్ రేట్స్తో పెట్టాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మీకు విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. So just five hundred free shipping అండి. All over India five hundred free shipping. So అన్ని కలర్స్ ఉన్నాయి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మీకు బ్రైడల్ సెట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. లక్ష్మీ హారం గ్రీన్ ఇమర్లైన్ లుక్లో ఉంది చూడండి. రూబీ స్టోన్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. వితౌట్ పెండెంట్ కాబట్టి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది చూడండి ఇంకా కూడా. సో విత్ జుమ్కాస్ వచ్చాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. బ్రైడల్స్కి, రిసెప్షన్స్కి, పార్టీస్కి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఒక్కటి వేసుకుంటే చాలు. నక్షి హారం లాంగ్ సెట్ విత్ జుమ్కాస్ వచ్చాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Very very reasonable price. So ఇంత మంచి కలెక్షన్ డైలీ చూడాలనుకుంటున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా చేయండి. ఇంత మంచి కలెక్షన్ మిస్ కాకుండా డైలీ చూస్తూ ఉండండి. అలాగే నా గ్రూప్ లింక్ కూడా ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వల్ల అందులో జాయిన్ కావచ్చు. ఈవెన్ ఆఫర్స్ ఉంటాయి, డిస్కౌంట్స్ ఉంటాయి. సో మిస్ కాకుండా డైలీ చూస్తూ ఉండండి. సో ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇది వచ్చేసి మీకు జా జాడు కుందన్లో బాజుబంద్ స్టైల్ ఇది. సో ప్రీమియం క్వాలిటీలో ఉంది. దీని రేట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో సింప్లీ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే నా నెంబర్ స్క్రీన్ పైన ఇచ్చాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. స్టాక్ అవైలబుల్ అని చెప్పాక జీపే లేదా ఫోన్పే చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. సో అడ్రస్ అనేది మాత్రం క్లియర్గా పంపండి. Landmarks, house number, courier options ఉంటే కొరియర్ ఆప్షన్స్ కూడా చెప్పండి. ఎందుకంటే చాలామందికి కొరియర్స్ వల్లే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను. సో పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ పెట్టి అడ్రస్ క్లియర్గా పంపి, పార్సల్ వచ్చాక మాత్రం కంపల్సరీగా ఓపెనింగ్ వీడియో తీయాలండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులో షో చేయండి. మీకు ప్యూర్లీ హ్యాండ్మేడ్ సెట్స్ అయితే maximum ten to fifteen days డిస్పాచ్కి time పడుతుంది. నార్మల్ సెట్స్ అయితే వన్ వీక్ టు టెన్ డేస్లో మీకు డెలివరీ అయిపోతాయి. సో ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులో షో చేయండి. డైమండ్స్ అయినా, పర్ల్స్ అయినా, ఈవెన్ బ్రేకేజ్ వచ్చినా, డ్యామేజెస్ వచ్చినా అన్నీ క్లియర్గా షో చేయండి. రీఫండ్ కానీ ఎక్స్చేంజ్ కానీ పాసిబుల్ ఉంటుంది. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి అయితే మ్యాక్సిమం ఎక్స్చేంజ్ ఇవ్వము. సో వీలైన కాడికి మేమే సాల్వ్ చేసి ఇచ్చేస్తాము అన్నీ కూడా. సో ఇవి వచ్చేసి బీడ్ సెట్స్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. విత్ జుమ్కా చూడండి, విక్టోరియన్ కలెక్షన్. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Just twelve hundred free shipping. Victorian pendant big సైజ్లో వచ్చింది. సో ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి విత్ జుమ్కాస్తో. యూనిక్ స్టైలిష్లో ఉంది చూడండి సెట్ వచ్చేసి. సింప్లీ సూపర్ కలెక్షన్. పార్టీస్కి చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. Also very very reasonable price అండి.
ఈ సండే లైవ్ చేద్దాం అనుకున్నాను కానీ లైవ్ చేయడం కుదరలేదు. సో నెక్స్ట్ సండే పక్కా చేస్తాను. Long sets, short sets, kids wear, party wear అన్నీ కూడా తీసుకొస్తాను. సో లైవ్ మిస్ కాకుండా సండే చూడండి. లాస్ట్ వీక్ పాసిబుల్ కాలేదు, హెల్త్ ఇష్యూ వచ్చింది కాబట్టి లైవ్ చేయలేదు. సో ఈసారి మాత్రం పక్కా చేస్తాను. ఏం పెడతానో మీకు ముందుగానే పోస్ట్ చేసి పెడతాను. సో ప్లీజ్ మిస్ కాకుండా లైవ్ కూడా చూడండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను లైవ్లో కూడా. సో చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. Thanks to all thanks to everyone thanks to everyone to support me and trust me and giving me orders. So ఇలాగే ట్రస్ట్ చేస్తూ ఉండండి, ఆర్డర్స్ ఇస్తూ ఉండండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఈవెన్ రీసెలర్స్కైనా నేను హెల్ప్ చేస్తాను. మీరు ఎలా రీసెలింగ్ చేయాలో ఫస్ట్ టైం చేయాలి చేస్తే ఒకవేళ, సో నేను మీకు హెల్ప్ కూడా చేస్తాను మీరు ఎలా చేయాలో. మీకు ఎలాంటి క్వైరీస్ ఉన్నా నాకు మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. సో చూస్తున్నారు కదా ఎంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది వచ్చేసి నక్షి హారం అండి. విక్టోరియన్లో మోజనెట్ స్టోన్స్ వచ్చింది. Simply super collection with beads వచ్చాయి చూడండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, పార్టీ వేర్ అండి. సో మిస్ కాకుండా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకోండి. Very very reasonable price. So చాలామంది నన్ను ఏమంటున్నారంటే క్యాష్ ఆన్ డెలివరీ ఉందా మ్యామ్, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా, ఎలా నమ్మాలి అని. సో నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఇప్పుడు పాసిబుల్ కాదు, బట్ తర్వాత నేను కంపల్సరీగా తీసుకొస్తాను క్యాష్ ఆన్ డెలివరీలో. ఇప్పుడైతే అన్నీ కూడా జీపే, ఫోన్పే మాత్రమే చేపిస్తున్నాను, ఎందుకంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఇప్పుడైతే పెట్టలేదు. బట్ పెట్టాక మాత్రం మీకు కంపల్సరీగా చెప్తాను. మ్యాక్సిమం క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వడానికే ట్రై చేస్తాను. సో మీరు ట్రస్ట్ ఎలా చేయాలి అంటే నేను చెప్తాను. మ్యాక్సిమం మీరు కస్టమర్ రివ్యూస్ చూడొచ్చు. ఈవెన్ నా గ్రూప్ లింక్ ఇస్తున్నాను కాబట్టి మీరు అందులో కస్టమర్స్ని, రీసెలర్స్ని అడగచ్చు నా గురించి. సో మేము జెన్యూనా కాదా వాళ్ళు కూడా మీకు చెప్తారు. కస్టమర్ రివ్యూస్ పెడతాను, ఓపెనింగ్ వీడియోస్ పెడుతూ ఉంటాను కస్టమర్వి, ఈవెన్ లైవ్ చేసి చూపిస్తున్నాను స్టాక్. సో ప్లీజ్ నమ్మండి, ట్రై చేయండి. తీసుకున్నాక మీకు నచ్చకపోతే అప్పుడు మీరు కమెంట్ చేయండి, దానికి కూడా నేను ఏమనను. మీకు రాంగ్ ఐటమ్ వచ్చినా నేనే రెస్పాన్సిబిలిటీ, ఈవెన్ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా నేనే రెస్పాన్సిబిలిటీ. మీకు ఐటమ్ రీచ్ అయ్యేదాకా రెస్పాన్సిబిలిటీ మాది. సో ఐటమ్ రీచ్ అయ్యాక మాత్రం రెస్పాన్సిబిలిటీ మీది. సో ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయాలండి, ఎందుకంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులో షో చేస్తే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మేము కూడా చూసుకుంటాము. ఐటెం వచ్చేదాకా నేను మీకు మెసేజ్ చేస్తూనే ఉంటాను. మీరు రిప్లై ఇచ్చినా కానీ మీరు అలా అనుకోకండి, పేమెంట్ చేయగానే వీళ్ళు స్కామ్ చేస్తున్నారు అని అనుకుంటారు చాలామంది. సో అప్పుడప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయినా లేదంటే వాట్సాప్ లో రాలేకపోయినా అందరూ డౌట్ పడుతూ ఉంటారు. సమ్టైమ్స్ మొబైల్ కూడా హ్యాంగ్స్ అవుతాయి, sometimes drainage I mean battery drain అయిపోతూ ఉంటుంది. సో అందుకే అప్పుడప్పుడు మొబైల్ కూడా మనం ఆఫ్ చేసి పెడతాం కదా మొబైల్ డేటా కానీ. సో దానికోసం కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. నేను కావాలంటే అందరికీ చెప్తున్నాను, ప్లీజ్ ట్రస్ట్ చేయండి. ట్రస్ట్ చేసి మీరు ఆర్డర్స్ ఇవ్వండి. జస్ట్ మీరు ఒక చిన్న ఐటమ్ ఇచ్చి ఆర్డర్ ఇచ్చి చూడండి, మీకు నచ్చితేనే మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ ఇవ్వండి.
ఈవెన్ మీకు వన్ వీక్ టు టెన్ డేస్లో ఐటమ్ రీచ్ అయ్యేదాకా రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాము. సో ఎలాంటి టెన్షన్స్ పడద్దు. బట్ చాలామంది కమెంట్స్ చేసి సపోర్ట్ చేసి నన్ను చాలా ఎంకరేజ్ చేస్తున్నారు లైవ్లో కూడా. So thanks to everyone. Even చాలామంది కూడా ఆర్డర్స్ ఇచ్చారు. సో ఇలాగే ఆర్డర్స్ ఇస్తూ ఉండండి, నమ్ముతూ ఉండండి. మేము కూడా చాలా ట్రై చేస్తూ ఉంటాం మీకు మంచి సర్వీస్ ఇవ్వడానికి. సో ఇప్పుడైతే చూడండి latest collection, just simply super collection అండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్స్లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి జీజా పాలిష్ సెట్ సెట్ అండి. ఇందులో లాంగ్ కూడా ఉంది, షార్ట్ కూడా ఉంది. సో నేను రెండు కూడా వేసాను విత్ రీజనబుల్ ప్రైస్. మీకు అన్నీ కూడా డిస్కౌంట్స్ రేట్సే ఇస్తామండి. సో మీకు గ్రూప్లో రేట్స్ మాత్రమే ప్లస్ హండ్రెడ్ షిప్ పెట్టడానికి కారణం నేను ఆల్రెడీ చెప్పేశాను. సో మళ్ళీ చెప్తున్నాను, గ్రూప్లో చాలామంది రీసెలర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసమే స్పెషల్గా మేము ప్లస్ వన్ షిప్ అని పెడుతూ ఉంటాము, హండ్రెడ్ అని. సో మీరు వన్ టు టెన్ ఐటమ్స్ తీసుకున్నా మీకు ఒకే షిప్పింగ్లో వస్తుంది. ఈవెన్ మీరు యూట్యూబ్లో ఆర్డర్స్ తీసుకున్నా అలానే ఇస్తాము, ఎందుకంటే మీ ఎలాగో మీరు వాట్సాప్లోనే మెసేజ్ చేస్తారు కాబట్టి మేము మీకు క్లియర్గా చెప్తాము అప్పుడే. సో అందుకే డిస్కౌంట్స్ కూడా ఎక్స్ట్రా ఇచ్చేస్తాము. సేమ్ వెండర్ సేమ్ ఐటమ్స్ అయితేనే మేము మ్యాక్సిమం మీకు డిస్పాచ్ తొందరగా చేయడానికి ట్రై చేస్తాము. అప్పుడప్పుడు హ్యాండ్మేడ్ సెట్స్ చాలా లేట్ అవుతూ ఉంటాయి. సో అందుకే హ్యాండ్మేడ్ సెట్స్ మీరు అర్జెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వకండి. One week to ten days మీకు మేకింగ్ చేయడానికే పడుతుంది కాబట్టి డిస్పాచ్కి. సో నేను ముందుగానే చెప్తూ ఉంటాను అందరికీ, అర్జెంట్ ఆర్డర్స్ ఇవ్వకండి ఇందులో, ఎందుకంటే మేకింగ్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి. సో ట్వంటీ డేస్ మ్యాక్సిమం మీకు డెలివరీకే పడుతుందండి. సో ముందుగానే ఆర్డర్స్ ఇచ్చేసుకోండి, ప్రీ బుకింగ్ చేసేసుకోండి. సో మేకింగ్ అయ్యాక మీకు డిస్పాచ్ అవుతుంది ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఇవన్నీ కూడా విక్టోరియన్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మీకు ఇమర్లాండ్ లుక్లో ఉంది, సింప్లీ సూపర్గా ఉంది. Short neck set just sixteen hundred అండి. సో చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు షాప్స్లో అన్నీ కూడా ఎక్కువ రేట్స్లో ఉంటాయి. సో మేమైతే వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం, అది కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. Free shipping all over India. మీరు వన్ టు టూ ఐటమ్స్ తీసుకుంటే మీకు మ్యాక్సిమం డిస్కౌంట్స్ ఇవ్వడానికి కూడా ట్రై చేస్తున్నాను వీలైన కాడికి. నేను చాలా మందికి ఫస్ట్ ఆర్డర్స్లో చాలా మందికి డిస్కౌంట్స్ ఇస్తూనే ఉన్నాను, రీసెలర్స్కి కూడా డిస్కౌంట్స్ ఇస్తున్నాను, అందరికీ ఇస్తున్నాను. రీసెలర్స్ రీసెలర్స్ అనే కాదు, కస్టమర్స్ అనే కాదు, అందరికీ ఇస్తున్నాను. మ్యాక్సిమం నేను ట్రై చేస్తున్నాను బెస్ట్గా సర్వీస్ ఇవ్వడానికి. సో ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా చేయండి. ఇంత మంచి కలెక్షన్ మిస్ కాకండి. సో డైలీ డైలీ చూస్తూ ఉండండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ సెట్, యూనిక్ స్టైల్లో ఉంది, అచ్చం గోల్డ్ లుక్, గోల్డ్ సెట్ లాగే ఉంది చూడండి, ప్రీమియం క్వాలిటీలో ఉంది. సో మ్యాంగో షేప్లో ఆకుల స్టైల్లో వచ్చాయి చూడండి. డిజైన్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి చిన్నగా బ్యూటిఫుల్గా ఉన్నాయి, సింప్లీ సూపర్గా ఉన్నాయి. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా అంటే చాలా యూనిక్గా ఉంది సెట్ వచ్చేసి.
సింప్లీ సూపర్ కలెక్షన్ అండి. అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇందులో అన్ని కలెక్షన్స్ కూడా ఉన్నాయి, మిక్స్డ్ కలెక్షన్స్ అండి. అన్నీ కూడా ప్యూర్లీ హ్యాండ్మేడ్ సెట్స్ ఉన్నాయి, వన్ గ్రామ్ గోల్డ్లో ఉన్నాయి, మైక్రో ప్లేటెడ్లో కూడా ఉన్నాయి, విక్టోరియన్లో ఉన్నాయి, జుమ్కాస్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి. సో అందుకే ఫుల్ వీడియో చూస్తూ ఉండండి. అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్. మీకు అన్నిట్లో కూడా డిస్కౌంట్స్ ఇస్తూ ఉంటాము. సో ఆర్డర్ చేసే ముందు నేను అన్ని అందరికీ డిస్కౌంట్స్ ఇస్తాను. నేను వాట్సాప్లోనే చెప్తాను, ఇంత పే చేసే ముందు ఇంత డిస్కౌంట్స్ ఇస్తానండి, సో తర్వాత పే చేయండి అని చెప్తాను. బట్ చాలామంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఈవెన్ ఆర్డర్స్ తీసుకొని రిసీవ్ అయ్యాక కూడా కమెంట్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయడానికైనా కమెంట్స్ చేయండి యూట్యూబ్లో. సో చాలామందికి డౌట్స్ క్లియర్ అవుతాయి కదా, మేము కూడా జెన్యూన్ అని. ఎందుకంటే చాలామంది ఆర్డర్స్ ఇస్తున్నారు, ఈవెన్ రిసీవ్ అవుతున్నాయి, వాళ్ళు జస్ట్ వాట్సాప్లో ఫీడ్బ్యాక్ ఇస్తారు అంతే. ఓపెనింగ్ వీడియో అయితే అస్సలకే పంపరు ఎవరు కూడా. సో నాకు తెలీదు వాళ్ళు తీస్తున్నారో లేదో కూడా. ప్లీజ్ తీయండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులో షో చేయండి. మళ్ళీ తర్వాత ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం ప్లీజ్ అలా అనకండి, ఎందుకంటే మేము ఎంత ట్రై చేసినా ఓపెనింగ్ వీడియో లేనిది మేము కూడా ప్రూఫ్ చేసుకోలేం కదా. సో అందుకే ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయండి. సో ప్లీజ్ కమెంట్స్ అయితే చేయండి అప్పుడప్పుడు అయినా కానీ. మీకు పార్సల్ వచ్చాకే చేయండి, మీకు నచ్చితేనే చేయండి, నేను ఎవరిని ఫోర్స్ చేయను. మీకు ఐటెం నచ్చితేనే ఫో కమెంట్స్ చేయండి, లేదంటే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కాల్ కానీ మెసేజ్ కానీ కూడా చేయండి. సో ఇవన్నీ కూడా విక్టోరియన్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. షార్ట్ నెక్ సెట్ అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. సో సింప్లీ బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది వచ్చేసి మీకు బ్రైడల్ వియర్ అండి. రిసెప్షన్స్కి బ్రైడల్స్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది చూడండి. మీకు డిజైన్ వచ్చేసి చాలా యూనిక్గా వచ్చింది, సింప్లీ సూపర్గా ఉంది. సో ఇందులో అయితే టూ కలర్స్ ఉన్నాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నా నెంబర్ ఆల్రెడీ స్క్రీన్ పైన ఇచ్చాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకోవాలన్నా ప్లీజ్ నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. సో ఇది వచ్చేసి just sixteen hundred free shipping అండి. మీకు all over India free shipping ఇస్తున్నాము ప్రతి ఐటెం కూడా. సో మ్యాక్సిమం మీకు డిస్కౌంట్స్ అయితే ఇస్తాము ఎక్స్ట్రా కూడా. సో ప్లీజ్ ఇలాగే చూస్తూ ఉండండి. ఇప్పుడు వచ్చేసి మీకు బ్యాంగిల్స్ తీసుకొచ్చాను, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి కడా స్టైల్ అండి, I mean screw స్టైల్లో వచ్చాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి టూ సెట్స్, I mean పేర్కి. ఇది కావాలంటే సింగిల్ కూడా తీసుకుంటారు చాలామంది. Thank you for watching guys, bye, take care all of you.